రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో చోరీకి పాల్పడిన బీహారీ దంపతులు అరెస్ట్ అయ్యారు. నాంపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో ఇద్దరిని పట్టుకున్న రాజేంద్రనగర్ క్రైమ్ టీం చోరీ చేసి ఆభరణాలతో బీహార్ చెక్కేసే ప్రయత్నం చేయగా వారి ప్రయత్నాన్ని తిప్పికొట్టిన కాప్స్. కాగా బీహారీ దంపతులను చాకచక్యంగా వ్యవహరించి పోలీసులు పట్టుకున్నారు. వారు చోరీ చేసిన బంగారం ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. బండ్లగూడ జాగీర్ మ్యాపిల్ టౌన్షిప్ విల్లాలో ఓ వైద్యుని దగ్గర బీహార్కు చెందిన దంపతులు నవీన్ కుమార్ యాదవ్, భారతి పనికి చేరారు. వైద్యుడు కొండల్ రెడ్డి దగ్గర నమ్మకంగా ఉంటున్నట్లుగా నటించారు. ఇల్లంతా తిరుగుతూ అల్మారాలో దాచిన బంగారు ఆభరణాలను చోరీ చేశారు. ఒక్కొక్క ఆభరణాన్ని ఏమాత్రం అనుమానం రాకుండా దొంగిలించి వారి గదిలోనే దాచుకున్నారు ఈ కిలాడి దంపతులు. ఒక రోజున దొంగిలించిన బంగారంతో ఉడాయింపు చేయగా నమ్మకంగా ఉంటూ యజమానికే టోకరా వేశారని చుట్టుపక్కల వారు అందరూ అనుకుంటున్నారు. తిన్నింటి వాసాలు లెక్కబెట్టిన ఈ బీహారీ దంపతులు భారతి ఇంకా నవీన్ మిట్టల్ను పోలీసులు అరెస్ట్ చేయగా ఇంటి యజమానులు అల్మరాలో దాచి ఉంచిన ప్రతి వస్తువుపై కన్ను వేశారని యజమానులు తెలిపారు. అయితే బంగారు ఆభరణాలను యజమానులు తరచుగా ధరించకపోవడంతో దంపతులు పసిగట్టారు. తరచుగా ధరించని వాటినే కొట్టేశారు ఈ కిలాడి దంపతులు. ఒక్కొక్క ఆభరణాలను తీసి ఓ బ్యాగ్లో దాచి ఉంచారు. రాత్రిపూట అందరికీ అన్నం పెట్టి అందరూ పడుకున్న తర్వాతనే ఈ సొత్తును దొంగిలించాలని ప్లాన్ చేశారు. ఆ తర్వాత పారిపోవాలనుకున్నారు. కాగా ఉదయం ఎంత పిలిచినా కూడా రాకపోవడంతో అవుట్ హౌస్కు వెళ్లి చూసిన వైద్యుడు ఒక్కసారిగా నిర్ఘాంతపోయాడు. ఇద్దరూ కనిపించకపోవడంతో ఫోన్ చేసి కొండల్ రెడ్డి ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో అనుమానం వచ్చింది. అల్మరాలో ఉన్న బంగారు ఆభరణాలను కొండల్ రెడ్డి కుటుంబం చెక్ చేసుకోగా దాచి ఉంచిన విలువైన వస్తువులు కనిపించకపోవడంతో ఒక్కసారిగా గొల్లుమన్నారు. దీంతో రాజేంద్రనగర్ పోలీసులను బాధితుడు ఆశ్రయించాడు. బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన రాజేంద్రనగర్ క్రైమ్ టీం అంతా కూడా మొదట సీసీటీవీ ఫుటేజ్ను చూసి వారిని కనిపెట్టాలని ప్రయత్నించారు. పోలీసులను బురిడి కొట్టించడానికి ఈ బీహారీ దంపతులు ప్రయత్నించారు కూడా. వారి సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా లాడ్జ్లో ఉన్న వారిని పట్టుకున్నారు పోలీసులు. దొంగతనం జరిగిన 12 గంటల్లోనే పోలీసులు ఆ దొంగల ఆటను కట్టించారు. నమ్మకంగా ఉన్నట్లు నటిస్తూ అన్నం పెట్టిన వారికే సున్నం పెడుతున్న ఈ కిలాడి పని మనుషులు వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు పోలీసులు.